నాగార్జున జలాశయం ఇప్పటికే పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకోవడంతో అధికారులు 26 క్రస్ట్ గేట్లు ఎత్తారు. ఉదయం వరకు 18 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో నిండుకుండలా సాగర్ మారడంతో మరో 6 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయంకు మొత్తం 26 క్రస్ట్ గేట్లు ఉండటంతో మొత్తం క్రస్ట్ గేట్లు ఎత్తినట్లు అయింది. ఎగువ నుండి ఇంకా వరద రావడంతో 22 గేట్లను 5 అడుగుల మేరకు, మరొక 4 గేట్లను 10 అడుగుల మేరకు ఎత్తి స్పిల్వే ద్వారా 2,23,256 క్యూసెక్కుల నీరును దిగువకు విడుదల చేస్తున్నారు. జలాశయం మొత్తం నీటి మట్టం 590 కాగా ప్రస్తుతం 585 అడుగుల వద్దకు కొనసాగుతుంది. నీటి నిల్వ సామర్థ్యం 312.04 టీఎంసీలు కాగా ప్రస్తుతం 298.30 టీఎంసీల వద్ద ఉంది.